ఇక్కడ లా సిలబస్లో మనుస్మృతి విమర్శలతో వెనక్కి, ప్రతిపాదనను తిరస్కరించామని ఢిల్లీ యూనివర్సిటీ వీసీ వివరణ. అవునా? ఇక్కడ సర్వత్రా విమర్శలు రావడం, డిగ్రీ సిలబస్లో మనుస్మృతిని ప్రవేశపెట్టడానికి రంగం సిద్ధం చేసిన ఢిల్లీ విశ్వవిద్యాలయం సర్వత్రా విమర్శలు రావడంతో వెనక్కి తగ్గింది. సవరించి సిలబస్లో మనుస్మృతిని చేర్చాలని ప్రతిపాదనలను తీసు తిరస్కరించినట్టు గురువారం D U vice chancellor D U vice chancellor Yogesh Singh పేర్కొన్నారు. వాస్తవానికి సవరించినటువంటి సిలబస్ పత్రంలో మనుస్మృతిని చేర్చాలనేటువంటి ప్రతిపాదనపై డియు అకాడమిక్ కౌన్సిల్ నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించింది. కౌన్సిల్ ఆమోదిస్తే రానున్న విష విద్యా సంవత్సరం నుంచి డిగ్రీ స్థాయిలో సిలబస్ మనుస్మృతి కూడా ఒక భాగం అయ్యేదే. పైగా విద్యార్థులు భారతీయ సాంప్రదాయాలను నేర్చుకోవాలన్నటువంటి నూతన విధ విద్యా విధానం రెండు వేల ఇరవై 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 ఆ మార్గదర్శకాల ప్రకారమే సిలబస్లో అనుబంధ అనుబంధ అంశంగా మనుస్మృతిని చేర్చాలని నిర్ణయించినట్లు you DU DU లా విభాగం డీన్ ప్రొఫెసర్ అంజువాలి టిక్ అండివాలి టిక్కు పేర్కొన్నారు. కాగా డియు అంటే డియుకి చెందినటువంటి అధ్యాపక సంఘం సోషల్ డెమోక్రటిక్ టీచర్స్ ఫ్రంట్ దీనిని తీవ్రంగా వ్యతిరేకించింది. దేశ జనాభాలో ఎనభై ఐదు శాతం ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎస్సీల పట్ల, జనాభాలో యాభై శాతం ఉన్నటువంటి మహిళల పట్ల తీవ్ర వివక్ష చూపి వారి ప్రాథమిక హక్కులను నిరాకరించేటువంటి మనుస్మృతిని సిలబస్లో ఎలా ప్రవేశపెడతారని ప్రశ్నిస్తూ డియు వీసీకి లేఖ రాసింది. ఫలితంగా ప్రశ్నిస్తూ డియు వీసీకి లేఖ రాసింది. ఫలితంగా ఆ ప్రతిపాదనను తిరస్కరిస్తున్నట్లు వీసీ నుంచి ప్రకటన విడుదలైంది. ఇది వీళ్ళ పనే. ఇది నరేంద్ర మోడీ నేను చెప్తా ఉన్నా కదా, వీళ్ళు పాలించమంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. మనుస్మృతిని అంబేద్కర్ మంటల్లో కాల్చిండు, వీళ్ళు యూనివర్సిటీలకు తెస్తారు మళ్ళా.